అందరికీ నమస్కారం అండి. బాగున్నారండి? నేనండి Africa lo మీ Andhra Aadapaduchuni. ఈ రోజు నేను తెలంగాణలో అతిపెద్ద తిరుమలగా పేరు పొందినటువంటి Swarnagiri temple, అట్లాగే వీసా బాలాజీగా ఉన్నటువంటి చిలుకూరు బాలాజీ టెంపుల్కి అయితే వెళ్ళానండి. ఆ వీడియోస్తో నేను మీ ముందుకైతే వచ్చేసానండి. మీరందరూ కూడా ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Africa lo Andhra Aadapaduchu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఈ టెంపుల్ స్వర్ణగిరి ఆలయం అండి. జనరల్ గా నేను అనుకుంటున్నాను ఏంటంటే దీని గురించి తెలియని వాళ్ళంటే ఎవరు ఉండరని అనుకుంటున్నాను. ఇన్ కేస్ ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కనుక ఈ వీడియో ద్వారా ఈ టెంపుల్ ఎక్కడుంది, అసలు దీని విశిష్టత ఏంటి, ఇవన్నీ కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకోండి. ఈ టెంపుల్ చాలా అంటే చాలా బాగుందండి. ఇంకా నేనైతే చెప్పలేను. ఇది యాక్చువల్ గా నాకు అసలు ఈ ఇండియా ట్రిప్ లోనే ఈ యొక్క టెంపుల్ ని చూడటం ఒక అద్భుతం అని చెప్పి చెప్పచ్చు. అంత అయితే అంత బాగుందండి ఈ టెంపుల్ అయితే. ఇది ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం ఇది. ఇందులో వెంకటేశ్వర స్వామి అయితే చాలా అంటే చాలా పెద్ద విగ్రహం ఉంది. దీన్ని శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామి వారు అయితే రెండు వేల ఇరవై నాలుగులో దీన్ని ప్రతిష్టాపించేశారండి. అట్లాగే ఇది మానేపల్లి హిల్స్ లో అయితే దీన్ని కట్టారు. ఇది భక్తులు రావడం కోసం అని చెప్పి ట్రాన్స్పోర్టేషన్ కి ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్నట్టుగా ఈ తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళు ప్రత్యేక బస్సుల్ని ఈ స్వర్ణగిరి ఆలయాన్ని చేరుకుందుకైతే భక్తుల కోసం ఏర్పాటు చేశారండి. ఈ కళ్యాణ మండపం అలాగే కింద అన్నదాన సత్రం. ఒకేసారి చాలా మంది ఇంచుమించు రెండు వేల వరకు భోజనం కానీ కళ్యాణం కానీ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. ఇంకైతే ఈ ఆలయం అయితే చాలా అంటే చాలా విశాలంగా ఉంది. ఇంకా ఆ ఆలయానికి నాలుగు వైపులా కూడా గోడలు తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ మాడవీధులతో ఉంది ఆలయం అయితేను. అంతేకాకుండా స్వర్ణగిరి దేవస్థానంలో ఇంకొక ప్రత్యేకత ఏంటి అంటే ఇక్కడ ఉన్నటువంటి ఆంజనేయ స్వామి విగ్రహం. ఎందుకంటే ఏంటంటే ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహము ఆ ప్రపంచంలోనే ఇక్కడ మాత్రమే ఉందిట. ఇది ఇంక ఇప్పుడేమో రథం. ఇది ఇది రథం కూడా ఒక ఇరవై రెండు అడుగులు ఎత్తులో అయితే ఉందండి రథం కూడాను. ఇప్పుడు ఆంజనేయ స్వామి ఏంటంటే చిన్నపిల్లలు మనకి హ్యాపీగా ఉన్నప్పుడు ఎలాంటి ఫోర్స్ తో అయితే ఉంటారో ఆ ఫోర్స్ తో ఈ విగ్రహం అయితే ఉందండి. ఇది ప్రపంచంలోనే అసలు ఇక్కడ తప్పించి ఇంకెక్కడా లేదు అది. అది ఒక అద్భుతం అని చెప్పుకోవచ్చును. ఇంకా ఏంటంటే వెంకటేశ్వర స్వామితో పాటుగా మనకి లోపల విగ్రహాలు అలివేలుమంగ విగ్రహం కూడా ఉంది. తర్వాత ఏంటంటే ఆ జలనారాయణ విగ్రహం నేపాల్లో ఉంది, తర్వాత ఇక్కడ ఉందిట. ఆ జలనారాయణ విగ్రహం వెళ్లే ముందు మనకి ఇలా శ్రీవారి పాదాలు, శంకు చక్ర నామాలు ఇవి కనిపిస్తాయి ముందుగా. వాటిని దర్శనం చేసుకుని మనం లోపలికి వెళితే కనుక కోనేరులో జలనారాయణని చూడొచ్చు. అసలు ఇక్కడ జలనారాయణ ఎలా ఉంటుందంటే విగ్రహం చక్కగా ఇలాగా ఆ ఆకాశం కేసి చూస్తున్నట్లుగా ఉంటుంది. ఆ తర్వాత జలనారాయణ కోనేరుకి నాలుగు వైపులా కూడా మనకి చిన్న చిన్న ఉపాలయాలు అంటే చిన్న చిన్న దేవాలయాలు అయితే ఉంటాయి. ఆ చిన్న చిన్న దేవాలయాలు చుట్టూ ఉంటాయి. మధ్యలో అయితే ఇంకా జలనారాయణ విగ్రహము. అసలు ఇది ఎంత బాగుంటుందంటే వ్యూ. ఇది ఇంకా ఈవినింగ్ టైంలో అయితే లైట్లు అవన్నీ పెట్టుంటాయి. ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది. నేను అది కూడా మీకు వీడియో క్లిప్ ని నేను వీడియోలో స్టార్టింగ్ లో పెట్టాను. అసలు లైట్స్ తో అయితే చూస్తుంటే నిజంగా కడుపు నిండిపోయింది అనుకోండి, అంత అందంగా ఉంది. సో ఎవరైనా వెళితే కనుక మీరు ఇంచుమించుగా ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ అలా వెళ్ళారనుకోండి, అప్పుడు డే టైంలో ఉన్నటువంటి అదే మీరు చక్కగా ఆ వ్యూని కూడా చక్కగా చూడొచ్చు. అలాగే సిక్స్ ఓ క్లాక్కి లైట్స్ అన్ని వేస్తారు కాబట్టి ఆ ఈవినింగ్ వ్యూని కూడా లైట్ల మధ్యలో చూడొచ్చు స్వర్ణగిరి టెంపుల్ని. అది చాలా అంటే ఇంకా అసలు చూసి చూస్తేనే దాని ఇది తెలుస్తుంది, మాటల్లో చెప్పలేము అనమాట, వర్ణించడం అంటే చాలా కష్టము. ఇంకా జలనారాయణ ఉన్న టెంపుల్ ఆ కోనేరు ఇలా అందరూ కాయిన్స్ అంటే చిల్లర డబ్బులు కూడా వేస్తున్నారు అందరూను. చాలా మంది భక్తులు కొంచెం దిగి లోపలికి కూడా వెళ్తున్నారు, కానీ లోపలికి అయితే మరి వెళ్ళొద్దని చెప్తున్నారు. అయితే అలా కాయిన్స్ వేసి దండం పెట్టుకుంటున్నారు. ఇంకేంటంటే నాలుగు వైపులా కూడా ఆ టెంపుల్ గోడలు ఒక్కలాగే ఉంటాయి మొత్తము. ఎట్లా చూసినా నాలుగు వైపులా కూడా ఒకేలాగా గోపురాలు కానీ అన్ని అలా చెక్కారు. అన్ని కూడా పాలరాతితో ఇంచుమించు చెక్కినట్టున్నారు. చాలా బాగుంది అసలుకి. ఇది మొత్తము టెంపుల్ అంతా కూడా ఇరవై రెండు ఎకరాల్లో కట్టారట, అందుకని చాలా విశాలంగా అయితే ఉంది. ఇంకేంటంటే అసలు అన్నిటికంటే ప్రత్యేకత ఏంటంటే జలనారాయణ విగ్రహం అయితే నాకు చాలా బాగా నచ్చింది. తర్వాత ఇంకా ఆంజనేయ స్వామి విగ్రహము. ఇంక ఇక్కడ ఏంటంటే ఇగో ఇలా సెల్ఫీ పాయింట్ అని చెప్పి అరేంజ్ చేశారు. అట్లా థర్టీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నాడు అబ్బాయి. దాంతో వీడియో అవి తీసి మన ఫోన్లోనే వీడియో తీసి ఇస్తున్నారు. ఇంక ఇప్పుడు కనిపించే శంకు చక్రనామా ఉన్నాయి కదా, ఇవి మనకి రోడ్డు దాటాక కూడా చాలా దూరానికి కనిపిస్తూనే ఉంటాయి. అంటే మొత్తం టెంపుల్ పైన భాగంలో ఉంటాయి అవి. అందుకని మనం ఎంత దూరం వెళ్ళినా కూడా అవి ఫస్ట్ మనకు కనిపిస్తున్నాయి అన్నమాట అవి. ఇంకా అలా నేను స్వర్ణగిరిలో శ్రీ వెంకటేశ్వర స్వామి కి అది దర్శనం చేసేసుకున్నాను, జలనారాయణ మూర్తిది చేసేసుకుని. ఇంకా అక్కడి నుంచి ఇంక నేను బయలుదేరేసి ఆ యాదగిరి గుట్టని కూడా నేను దర్శనం చేసుకున్నాను. ఇంకా అదొక అద్భుతము. కానీ అక్కడికి ఏంటంటే అస్సలు కెమెరా అన్నది అలౌ చేయలేదు, డిపాజిట్ చేసేసేయమన్నారు. అందుకని అసలు అది ఏ మాత్రం క్లిప్ ఒక్కటి కూడా రాలేదు. జస్ట్ కార్ పార్క్ చేసిన చోట అంటే అదే బస్ స్టాండ్ లో మాత్రమే యాదగిరి గుట్ట దగ్గర ఒక చిన్న వీడియో క్లిప్ అయితే వచ్చింది. కానీ తర్వాత ఫోన్ అయితే ఇంకా నా దగ్గర అస్సలు లేనే లేదు. కానీ ఈ ఆలయం కూడా చాలా అంటే చాలా బాగుంది అసలుకి. ఎంతలా చెక్కారు, ఏదో సినిమాలో షూటింగ్ కి చెప్తారో అట్లా ఉంది అసలుకి. ఆర్కిటెక్ట్ వర్క్ అయితే చాలా బాగుంది.
ఇంకా చాలా వర్ణనాతీతం అనమాట అది. ఇంకా మేము ఒకే రోజు ఏంటంటే ఈ స్వర్ణగిరి ఆలయము, యాదగిరిగుట్ట ఆ రెండు టెంపుల్స్ కి వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాము. ఎందుకంటే రెండు దగ్గర దగ్గరే కాబట్టి. ఇక అది అయిపోయినాక ఇంక మేము మా అన్నయ్య వదిన వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయాము మేము. ఇప్పటి వరకు ఎవరైనా సరే అటు స్వర్ణగిరి టెంపుల్ కానీ లేదా యాదగిరిగుట్ట టెంపుల్ కానీ చూడని వాళ్ళు ఎవరైనా ఉన్నారనుకోండి, ఖచ్చితంగా ప్లాన్ చేసుకోండి. ఒక్కరోజు చాలు రెండు టెంపుల్స్ని చూసేయచ్చు. ఇంక మేము నెక్స్ట్ డే మార్నింగ్ బయలుదేరి చిలుకూరు బాలాజీ టెంపుల్కి అయితే వచ్చినామండి. ఎందుకంటే నాకు ఎప్పుడు కూడా ఒక గత ఏడు సంవత్సరాల నుంచి నేను ఆఫ్రికా కంట్రీస్లోనే ఉంటున్నాను కదా, ఎప్పుడు మా ప్రయాణం కానీ ఇక్కడ ఉన్నప్పుడు కానీ నాకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండాలని చెప్పి ఆ వీసా బాలాజీకి అయితే నేను ఎప్పుడు వచ్చినా సరే దర్శనం చేసుకుంటాను. చిలుకూరు బాలాజీకే ప్రత్యేకత కదండి, వీసా బాలాజీ అని కూడా అంటారు కదా. ఈ దేవుడికి ప్రదక్షిణలే మొక్కుబడిగా చెల్లించుకుంటారు కదా, అందుకే నేను కూడా ప్రదక్షిణాలు చేశాను. అయితే ఇది ఏంటంటే కేవలం వీసా బాలాజీయే కాదండి, ఎవరికి ఎలా మొక్కులు తీరిస్తే ఆయన నా పేరుతో పిలుచుకుంటారని చెప్పి అక్కడ అయ్యవారు అయితే చెప్పారు. సంతాన బాలాజీ అని చెప్పుకుంటారు, అలాగే వీసా బాలాజీ అని అట్లా రకరకాల పేర్లతో పిలుస్తారట. ఇలా నేను ముందుగా అక్కడ గుడి ముందు కొబ్బరికాయలు, పూలు, తులసి మాలలు అవి అమ్ముతుంటే అవి తీసుకుని ఇంక లోపలికి ప్రదక్షిణాలు చేయడానికి అయితే వెళ్ళిపోయాను. కానీ ఏంటంటే ఇది వరకు ఎప్పుడో పూర్వము ఒక భక్తుడు ఒక ఆయన తిరుపతి వెళ్ళొచ్చేవారట ప్రతి సంవత్సరమును. అయితే ఆయనకి కొంచెం హెల్త్ ఇష్యూస్ వచ్చి ఆయన యాత్ర చేయలేకపోతున్నాను అని చెప్పి చాలా బాధపడుతుంటే అప్పుడు ఆయనకి కల్లో కనిపించారట వెంకటేశ్వర స్వామి. కనిపించి, నువ్వు ఇంక అలా బాధపడకు, నువ్వు ఎక్కడన్నైతే దగ్గరలో ఉంటావో నేను నీకు దగ్గరలోనే నేను వెలుస్తాను, అందుకని నువ్వు అక్కడికి వచ్చి నీ ముక్కు తీర్చుకో అని చెప్పి అలా చెప్పారట. అప్పుడు ఆయన ఆ కళ్ళలో కనిపించిన దాన్ని బట్టి అక్కడ పుట్టలు అవన్నీ తవ్వుతూ ఉండుంటే అప్పుడు ఆయన గుణపానికి ఈ విగ్రహం, రాతి విగ్రహం ఒకటి తగిలిందిట. అయితే ఆ గుణపం దెబ్బకి ఏమైందిటంటే ఆ విగ్రహం నుంచి రక్తం వస్తుందట. ఎప్పుడైనా భక్తులు చాలా బాధపడుతుంటే, లేదు నువ్వు అలా బాధపడద్దు, ఆ పాలు పెట్టి దాన్ని కడుగు అని చెప్పి చెప్పి ఆయనకు ఒక ఆలాపన కింద వినిపించింది. ఆయన అట్లా చేస్తే అప్పుడు ఆ పుట్టలోంచి ఆ శ్రీదేవి భూదేవితో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహం బయటకు వచ్చిందిటండి. అదే ఇప్పుడు ఇట్లా ఇట్లా మందిరాన్ని నిర్మించి ఈ చిలుకూరు బాలాజీగా బాగా ఫేమస్ అయిపోయింది. అందుకని అది కేవలం వీసా బాలాజీయే కాదు, అట్లా ఎవరు ఏ రకమైన బాధలు ఉన్నా కూడా ఆయనకి చెప్పుకుంటే ఆయన ఖచ్చితంగా బాధలు తీరుస్తారు, వాళ్ళు ఆ పేరుతో పిలుచుకుంటారని చెప్పి అక్కడ ఉన్నటువంటి అయ్యగారు అయితే చెప్పారు. అయితే ఇలా నేను కూడా ప్రదక్షిణలు చేసేసుకున్న తర్వాత ఏం చేశానంటే ఇంకా కాసేపు అట్లా అక్కడ విశే అసలు ఏంటి ఆ గుడి యొక్క విశేషాలను తెలుసుకుని ఇంకా అక్కడ శివాలయం ఉందండి లోపల, ఆ శివాలయంలోకి వెళ్ళి అక్కడ కూడా దేవుని దర్శనం చేసేసుకున్నాము. దేవుడి దయ వల్ల మొత్తానికి అన్ని చోట్ల కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా మాకైతే అన్ని దర్శనాలు చాలా అంటే చాలా బాగా జరిగాయి అన్ని దేవుళ్ళు విను.
ఇంకా ఈ చిలుకూరు బాలాజీకి ఒక ప్రత్యేకత ఏంటి అంటే వాళ్ళు ఫస్ట్ పదకొండు ప్రదక్షిణాలు చేసి మొక్కు పెట్టుకుంటారు.
ఆ వాళ్ళకి అనుకున్నది కోరిక నెరవేరిన తర్వాత నూట ఎనిమిది ప్రదక్షిణాలు అయితే చేస్తారండి. ఇంకా అదే కాకుండా ఎలాగంటే ప్రత్యేకంగా ఇక్కడ పూజారి ఏం చెప్తారంటే, ఆ దేవుణ్ణి చూసేటప్పుడు కళ్ళు మూసుకోకండి, కళ్ళు తెరుచుకునే ఉండండి అని పదే పదే చెప్తూనే ఉంటారండి. అసలు ఇది అయితే ఇక్కడ అంటే మనం జనరల్గా ఏదైనా టెంపుల్కి వెళ్ళామంటే కళ్ళు మూసుకుంటాం కదా, కానీ ఇక్కడ అసలు మనకి వెళ్ళి మొదలుకుని చెప్తారు, కళ్ళు తెరిచే ఉండండి, కళ్ళు తెరిచే ఉండండి, దేవుడికి దండం పెట్టుకోండి, కళ్ళు మూయొద్దు అని చెప్తారనమాట. సో ఆ రకంగానే మనకేంటంటే ఇక్కడ ఆ ప్రదక్షిణాలు అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. అట్లాగే నేను నా ప్రదక్షిణాలు అయితే చేసేసుకున్నాను. ఇంకా మొత్తానికి ఏంటంటే నేను ఇండియాకి వచ్చినప్పుడు ఏ ఏ టెంపుల్స్కి అయితే వెళ్ళాలి అని అనుకున్నానో అన్ని టెంపుల్స్ని కూడా చాలా అంటే చాలా దిగ్విజయంగా ఆ పూర్తి చేశానండి టెంపుల్స్ యొక్క ట్రిప్ అంతా కూడాను. ఇంకా నేను అనుకున్న అనుకున్నట్టు అన్ని ప్రోగ్రామ్స్ అయితే ఇండియాలో చూడాల్సినవి చేయాల్సినవి అన్ని పనులు అయిపోయాయి. ఇంకా త్వరలోనే నేను ఆఫ్రికాకి మళ్ళీ ఉగాండాకి ట్రావెల్ అవుతున్నాను. కాకపోతే ఇంకేంటంటే మా ఆడపడుచు వాళ్ళ అబ్బాయి మ్యారేజ్ ఒకటి ఉంది, ఇంకా అదొకటి అయిపోవడము తర్వాత ఇంకా నేను ఇంకా ఉగాండాకి అయితే వెళ్ళిపోతున్నాను. మీ అందరికీ చాలా అంటే చాలా thanks అండి. నేను ఇండియాలో వెళ్ళిన ప్రతి టెంపుల్ యొక్క వీడియోని కూడా మీరందరూ చాలా బాగా ఆదరిస్తున్నారు. అలాగే ఉగాండా వెళ్ళిన తర్వాత కూడా నేను పోస్ట్ చేసే ప్రతి వీడియోని కూడా మీరు బాగా చూస్తారని చెప్పి ఆశిస్తున్నానండి. మరి ఈ వీడియో మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు నమస్తే.